బెజవాడ ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఏపీ మంత్రి కొల్లు రవీంద్ర కాలినడకన కొండపైకి వెళ్లి అమ్మవారిని దర్శించుకున్నారు. గత ఐదేళ్లుగా అమ్మవారి దసరా ఉత్సవాల్లో నిర్లక్ష్యం చేశారని ఆయన విమర్శించారు. ప్రస్తుతం భక్తులు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా దుర్గమ్మను దర్శించుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. మూల నక్షత్రం రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారని, సీఎం రాక సందర్భంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్న కొల్లు రవీంద్రతో మా ప్రతినిధి Kanthi face to face.
Dasara Sharannavaratri ఉత్సవాలు రెండవ రోజుకు చేరుకున్నాయి. అయితే క్యూ లైన్లలో ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి అనే విషయాలు పరిశీలించేందుకు మంత్రి కొల్లు రవీంద్ర కింద వినాయకుడి గుడి వద్ద క్యూ లైన్ల నుంచి నడుచుకుంటూ భక్తులకు అందుతున్నటువంటి సౌకర్యాలు, ఇబ్బందులను తెలుసుకుంటూ పైకి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ప్రస్తుతం మనతో కొల్లు రవీంద్ర ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం, ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి, భక్తుల నుంచి ఎటువంటి ఇబ్బందులైనా వచ్చాయా, భక్తులు ఎట్లా వస్తున్నారు అనేది ఆయన పరిశీలించారు కాబట్టి ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, క్యూ లైన్ లో కింద నుంచి నడుచుకొని వచ్చారు, భక్తులకు ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయని మీరు భక్తులతో మాట్లాడినప్పుడు ఏం చెప్తున్నారు?
దుర్గా శరన్నవరాత్రి మహోత్సవాలు మన విజయవాడ ఇంద్రకీలాద్రి దుర్గా మల్లేశ్వరి అమ్మవారి దేవస్థానంలో కనకదుర్గ అమ్మవారికి మరి నిన్నటి నుంచి మరి దసరా మహోత్సవాలు ప్రారంభించుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున మరి అమ్మవారి నిన్న బాలా త్రిపుర సుందరిగా, ఈరోజు గాయత్రి దేవిగా అవతారాలతో తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలతో ప్రజలకి దర్శనించబోతా ఉన్నారు. ప్రతిరోజు ఒక ప్రత్యేకత ఉంది. దానికి పెద్ద ఎత్తున భక్తులు రాష్ట్రం నలుమూలలే కాదు దేశం నలుమూలల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు వస్తూ ఉంటారు. మరి అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నేను కూడా ఏర్పాట్లను పరిశీలన చేసుకుంటూ కింద నుంచి గణపతి విగ్రహ గణపతికి నమస్కరించుకుని ఆయన ఆలయం దగ్గర నుంచి క్యూ లైన్లో నేను నడుచుకుంటూ రావడం జరిగింది. భక్తులు కూడా చాలా పెద్ద ఎత్తున, ఎందుకంటే గతంలో ఏర్పాట్లు అరకొర ఉండేవి, ఎవరూ పట్టించుకునేవాళ్ళు కాదు, సమాధానం చెప్పేవాళ్ళు ఉండేవాళ్ళు కాదు. కానీ అడుగడుగున అధికారులను పెట్టి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయని అడుగుతూ సాగనంపుతా ఉన్నారు. వాళ్ళకి క్యూ లైన్ మొత్తం కూడా సదుపాయాలు, వాటర్ కానీ వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం కూడా జరుగుతుంది. అలాగే ప్రసాదాలు కూడా చాలా పరిశుభ్రమైనటువంటి ప్రసాదాలు కూడా అందిస్తూ ఉన్నారు. చాలా క్వాలిటేటివ్గా ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేయడం కూడా జరిగింది. లైటింగ్ కానీ మొత్తం కూడా చాలా అద్భుతంగా తీర్చిదిద్దడం, అలంకరించడం కూడా జరిగింది.
పట్టు వస్త్రాలు సమర్పించేందుకు ప్రభుత్వం తరఫున సీఎం కూడా మూలా నక్షత్రం రోజు వస్తారు. ఆ రోజు భక్తుల తాకిడి కూడా ఎక్కువగా ఉంటుంది. సో అప్పుడు ఎటువంటి ఏర్పాట్లు?
గౌరవ ముఖ్యమంత్రి గారు అంటే ఇది సాంప్రదాయంగా ప్రతి మూల నక్షత్రానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమ్మవారికి పట్టుచీర సారే అందించడం జరుగుతుంది. గతంలో ముఖ్యమంత్రి గారు బయటకు వస్తే బారికేడ్లు పరదాలు కట్టే పరిస్థితి ఉండేది. వాళ్ళ పరిస్థితి ఏముండదు. ముఖ్యమంత్రి గారు స్వయంగా వస్తారు.
వారు డైరెక్ట్గా వెళ్ళి అమ్మవారికి పట్టు వస్త్రాలు దర్శించుకుని భక్తులకు ఎక్కడా కూడా ఇబ్బంది కలిగించకుండా కార్యక్రమాన్ని జరపాలనేది మరి ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. ఆ విధంగానే ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరుగుతుంది.
భక్తులకు ఇబ్బంది కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశామని, ఆలయ అధికారులు ఎక్కడా కూడా నిర్లక్ష్యం వహించకుండా ప్రజలకు ఎటువంటి సౌకర్యాలు అందుతున్నాయి అనే విషయాలన్నింటినీ కూడా క్యూ లైన్లలో పరిశీలించి పైకి వచ్చాము. అందరికీ అన్ని రకాలుగా ఏర్పాట్లను ఏర్పాటు చేస్తున్నాం. సీఎం పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు వచ్చేప్పుడు కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా, సామాన్య భక్తులకి ఎక్కడా ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రి కొల్లు రవీంద్ర చెప్తున్నారు. కెమెరా పర్సన్ తేజతో కాంతి, hmtv ఇంద్రకీలాద్రి నుంచి.